Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం సుస్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు అనిబిసెంట్ మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్ నందు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ ని ప్రారంభించిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి, మాజీ ఎంపీపీ నంద్యాల రాఘవరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సీఎం సురేష్ నాయుడు, తెదేపా రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి. ఈ కార్యక్రమంలో తెదేపా పట్టణ అధ్యక్షుడు చల్లా రాజగోపాల్ యాదవ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్లు వర్సెస్ ముక్తియార్ గారు, ఆసం రఘురామిరెడ్డి, మాజీ జడ్పీటీసీ సభ్యులు తోట మహేశ్వర్ రెడ్డి, జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు బద్వేలు శ్రీనివాసుల రెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ బేపారి జాకీర్, రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ నల్లబోతుల నాగరాజు, టీడీపీ ప్రొద్దుటూరు మండల అధ్యక్షుడు సీతంపల్లె చంద్ర, టౌన్ బ్యాంక్ చైర్మన్ బొగ్గుల సుబ్బారెడ్డి, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు.
నా ఎన్నికి రండి మీడియా వాళ్ళు. కొంచెం ఉండు నా, నువ్వు ఎన్నికి ఎన్నికి రా రా, ఎన్నికి వచ్చా.
ఇస్తాం ఇస్తాం అయిపోయింది.
ముహూర్తస్తు ముహూర్తసిద్ధిరస్తు నమామ్యం గ్రహాణ ప్రత్యంతబల సిద్ధిరస్తు. ఓం ధ్రువం ధేరాజాభవనం ధ్రువం ధేరో బృహస్పతి ధ్రువం దహియస్య యాభవనం వేద యాభవనం ధ్రువం.
ఓం విష్ణవే నమః వికృతయాయ నమః విద్యాయ నమః సర్వభూతప్రదాయ నమః రుద్రాయ నమః ఆదిత్యాయ నమః దేవతాయ నమః వసుధారాయ నమః కమలాయ నమః ఓం కాంతాయ నమః ఓం కామాక్షిణ్యాయ నమః ఓం క్రోధకల్పోవాయ నమః దుర్గాయ నమః నమః లోకశోక వినాశన్యాయ నమః కరుణాయ నమః లోకమాత్రేయాయ నమః పద్మాలన్యాయ నమః ఓం పద్మినీయాయ నమః ఓం స్వాహాయ నమః ఓం సుధాయ నమః ఓం ధన్యాయ నమః వరుణ్యాయ నమః లక్ష్మణీయాయ నమః ఓం నిత్యాపుష్టాయ నమః ఓం ఆదిత్యాయ నమః ఓం దీప్తాయ నమః సుధారాత్మకాన్యాయ నమః దేవాత్మకాన్యాయ నమః లక్ష్మకాన్యాయ నమః మహాదేవాయ నమః మహాముజాయ నమః సర్వదేవతన్యాయ నమః సామాయ నమః సుందరాయ నమః సూరాయ నమః దుర్గాయ నమః యజ్ఞాయ నయ్యాయ నమః వేదనాత్మకార్య గుణనాత్మక ప్రయత్నే దానకాంత వేదాంసార వేదాత్మకదోషే నమస్యాయ నమః త్రిగుణాత్మి దేవతాభ్యో నమః మహాలక్ష్మీ దేవత అనుగ్రహిత్యర్థ దేవతాభ్యో నమః దేవతాలంకర్షయామి సిద్ధ ఆచమనీయం కరిష్యతే ఆప్యాయాత్ర సర్వజ్ఞ దేవతా ఆభ్యో నమో నమః. నమో నమో భగవతే వాసుదేవాయ నమో నమః. దేశరాజుర్వా వస్తుదా దేవతా ఆభ్య సర్వేభ్యः స్వరూపే తత్పురుషాస్త్రం దేవతాభ్యో నమో నమః.
ఆ, ఏడా మాట్లాడినా అంతేలే అంతేలే, వస్తాలే, నేను వస్తాను. సరే సరేలే.
ఇదే కాపాడేది.
అంటే ఆరతిలు ఎవరు
ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారం. ప్రొద్దుటూరులో రెండవ మైసూరు మాదిరిగా దసరా ఉత్సవాలు గణనీయంగా జరుగుతాయి. దాంట్లో భాగంగానే ప్రజలకు ఎంటర్టైన్మెంట్కు ఎగ్జిబిషన్ మున్సిపాలిటీ ద్వారా వేలం వేయడం జరుగుతుంది. ఈ సంవత్సరము మాడం సుధాకర్ గారని మున్సిపాలిటీలో ఎక్కువ ఎక్కువ డబ్బు చెల్లించి ఆయన ఎగ్జిబిషన్ తీసుకోవడం జరిగింది. ప్రారంభోత్సవానికి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదారెడ్డి గారు, రామారెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు మేమంతా రావడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున జాయింట్ వీల్ అయితేనేమి, షాపింగ్ కాంప్లెక్స్లు అయితేనేమి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రొద్దుటూరు పుర ప్రజలు, చుట్టుపక్కల గ్రామ గ్రామ గ్రామస్తులు అందరూ ఈ ఎగ్జిబిషన్కు వచ్చి వాళ్ళకు కావాల్సిన వస్తువులు కొనుక్కొని ఇక్కడ ఉండే ఆట వస్తువులు కానీ పిల్లలకు వచ్చేదానికి పోయేదానికి కానీ మీరందరూ ఉపయోగపెట్టుకోవాలని చెప్పి ప్రొద్దుటూరు మున్సిపాలిటీ తరఫున మేము తెలియజేసుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ తరఫున అన్ని అన్ని సౌకర్యాలు ఇక్కడ వచ్చిపోయేటోళ్ళకి కానీ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా, వర్షం పడినా ఎటువంటి ఇబ్బంది ఇబ్బందులు జరగకుండా ఇక్కడ ట్రాఫిక్ బందోబ బందోబస్తు కానీ, ట్రాఫిక్ జామ్ కాకుండా పార్కింగ్ ప్లేసులు కానీ ప్రొద్దుటూరు పట్టణంలో దసరా ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగే విధంగా ఈ సంవత్సరము స్పెషల్గా పోలీసు యంత్రాంగము, మున్సిపాలిటీ, are and B, రాజకీయ నాయకులు అందరూ కలిసి బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ సుఖ సంతోషాల్లో ఉండి దసరా పండుగ, దశమి ఈ పది రోజుల పండుగ బాగా జరుపుకొని ఈ ఎగ్జిబిషన్ కూడా పర్యవేక్ష పర్యవేక్షణ చేసి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఎగ్జిబిషన్ తీసుకున్న సోదరులు కూడా వచ్చిన వాళ్లకు అనేక రకమైన వాళ్ళకి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు పాటించాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.